అపోస్తలుడైన పౌలు
అపోస్తలుడైన పౌలు
థెస్సలోనీకులకు రాసిన
థెస్సలోనీకాయులకు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము ఎనిమిదవ వచనం
మొదటి పత్రిక రెండవ అధ్యాయము ఎనిమిదవ వచనము నుండి పద్నాలుగవ వచనము వరకు.
పద్నాలుగవ వచనం వరకు.
మీరు మాకు బహు ప్రియులై ఉంటిరి గనుక
మీరు మాకు బహు ప్రియులై ఉంటిరి గనుక మీ యందు
మీ యందు విశేష అపేక్ష గలవారమై
మీ విశేష అపేక్ష గలవారమై
దేవుని సువార్తను మాత్రము గాక
దేవుని సువార్తను మాత్రము కాక
మా ప్రాణములను కూడా
మా ప్రాణములను కూడా
మీకిచ్చుటకు సిద్ధపడి ఉంటిమి.
మీకు ఇచ్చుటకు సిద్ధపడి ఉంటిమి.
అవును సహోదరులారా,
అవును సహోదరులారా, మా ప్రయాసమును కష్టమును
మా ప్రయాసమును కష్టమును మీకు జ్ఞాపకమున్నది కదా.
మీకు జ్ఞాపకమున్నది కదా.
మేము మీలో ఎవనికైనను
మేము మీలో ఎవరికైనా భారముగా ఉండకూడదు
భారముగా ఉండకూడదని రాత్రింబగళ్ళు కష్టము చేసి
రాత్రింబగళ్ళు కష్టము చేసి జీవనము చేయుచు
జీవనము చేయుచు మీకు దేవుని సువార్త ప్రకటించితిమి.
మీకు దేవుని సువార్త ప్రకటించితిమి.
మేము విశ్వాసులైన మీ ఎదుట
మేము విశ్వాసులైన మీ ఎదుట
ఎంత భక్తిగాను
ఎంత భక్తిగాను నీతిగాను అనింద్యముగాను
నీతిగాను అనింద్యముగాను ప్రవర్తించితిమో
ప్రవర్తించితిమో దానికి మీరు సాక్షులు.
దానికి మీరు సాక్షులు. దేవుడును సాక్షి.
దేవుడును సాక్షి.
తన రాజ్యమునకును
తన రాజ్యమునకును మహిమకును
మహిమకును మిమ్మను పిలుచుచున్న దేవునికి తగినట్టుగా
మిమ్మల్ని పిలుచుచున్న దేవునికి తగినట్టుగా
మీరు నడుచుకొనవలెనని
మీరు నడుచుకునవలెనని
మేము మీలో ప్రతి వానిని హెచ్చరించుచు
మేము మీలో ప్రతి వానిని హెచ్చరించి ధైర్యపరచుచు సాక్ష్యమిచ్చుచు
ధైర్యపరచుచు సాక్ష్యమిచ్చుచు తండ్రి తన బిడ్డల ఎడల
తండ్రి తన బిడ్డల ఎడల నడుచుకున్న రీతిగా
నడుచుకును రీతిగా మీలో ప్రతి వాని ఎడల
మీలో ప్రతి వాని ఎడల మేము నడుచుకుంటామని మీకు తెలియను.
మేము నడుచుకుంటిమని మీకు తెలియను. ఆ హేతువు చేతను
ఆ హేతువు చేతను
మీరు దేవుని గూర్చిన వర్తమాన వాక్యము
మీరు దేవుని గూర్చిన వర్తమాన వాక్యము
మా వలన అంగీకరించినప్పుడు
మా వలన అంగీకరించినప్పుడు
మనుషుల వాక్యమని ఎంచక
మనుషుల వాక్యమని ఎంచక అది నిజముగా ఉన్నట్టు దేవుని వాక్యమని దానిని అంగీకరించితిరి గనుక మేమును మానక
అది నిజముగా ఉన్నట్టు దేవుని వాక్యమని దానిని అంగీకరించితిరి గనుక మేమును మానక దేవునికి కృతజ్ఞతాస్తుతులు
దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము.
చెల్లించుచున్నాము. ఆ వాక్యమే విశ్వాసులైన మీలో
ఆ వాక్యమే విశ్వాసులైన మీలో
కార్యసిద్ధి కలుగజేయుచున్నది.
కార్యసిద్ధి కలుగజేయుచున్నది.
అవును సహోదరులారా,
అవును సహోదరులారా, మీరు యూదయలో క్రీస్తు యేసునందున్న
మీరు యూదయలో క్రీస్తు యేసునందున్న దేవుని సంఘములను పోలి
దేవుని దేవుని సంఘములను పోలి
నడుచుకొనిన వారైతిరి.
నడుచుకుని వారైతిరి.
వారు యూదుల వలన
వారు వలన
అనుభవించునట్టి శ్రమలే
అనుభవించినట్టి శ్రమలే
మీరును మీ సొంత దేశస్థుల వలన
మీరును మీ స్వంత దేశస్థుల వలన అనుభవించితిరి.
అనుభవించితిరి.